ఇలాంటి పరిస్థితులు కలిగాయో దేవుడు స్వయంగా యెహెజ్కేలుతో చెప్తున్నాడు, మీ పితరులు నాకు ద్రోహులయ్యిరి, నన్ను ఆరాధించడం మానేస్తారు, నన్ను స్తుతించడం మానేస్తారు, నేనంటే నిర్లక్ష్య పెట్టారు, నేనంటే వంకర మాటలు చెప్పి నా సన్నిధికి దూరం అయిపోయారు, వంకర తలంపులతో వంకర బుద్ధులతో నాకు ఆ పని ఉంది ఈ పని ఉంది, నేను అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి, అదే నాకు ప్రాముఖ్యం అనుకొని నాకు వేరైపోయారు వారంతా. ఒకటి మాత్రం మీ అందరికీ చెప్తున్నాను ప్రియులారా, నీవు ఈ భూమి మీద బ్రతికినంతకాలం కూడా నీకున్న ఒక చక్కటి తీర్మానం ఏంటంటే, మొదటి స్థానాన్ని ఎప్పుడు కూడా నీ దేవుడైనట్టు యేసుక్రీస్తు ప్రభువారికి మాత్రమే ఇవ్వండి. ఆయనకే మొదటి స్థానం ఇవ్వాలి. ఆయన తర్వాత నీ యజమానుడు నీ యజమానురాలు. దేవునికి స్తోత్రం. తర్వాత నీ తల్లిదండ్రులు నీ అత్తమామలు, తర్వాత నీ తోబుట్టువులు తోటికోడలు అందరికీ, తర్వాత సంఘం. ఖచ్చితంగా నువ్వు సంఘాన్ని నీవు ఐక్యతతో సమాధానముతో ప్రేమతో కలిగి ఉండాలి. దాసుల కుటుంబం పట్ల చాలా ప్రేమ కలిగి ఉండాలి, చాలా గౌరవం కలిగి ఉండాలి, చేర్చుకోవాలి. వాళ్ళు ఏం తిన్నారా, ఏం తాగుతున్నారా, వాళ్ళు ఎలా ఉన్నారా, ఏ పరిస్థితిలో ఉన్నారా, మనం నెలకో పలకో ఎవరో ఒకరు వెళ్ళి కంటి కనపట్టి సడన్గా ఇంటికి వెళ్ళి చూస్తూ ఉండాలి దాసుల కుటుంబాన్ని. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం అండి. వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారు మనం అనుకోవచ్చు, ఓ తెల్లని వస్త్రాలు వేసుకుని వచ్చారు వాళ్ళకేంటని మనం అనుకోవచ్చు, కానీ ఆ లోపల ఉంటుంది బాధ. ఆ బాధ ఏంటంటే ఆత్మల బాధ. సంఘం ఏమైపోతుందో, నా కుటుంబం, నాకు ఇచ్చిన బిడ్డలు ఏమైపోతున్నారో, తిండి మానేస్తారు, సరైనటి ఆహార పదార్థాలకు దూరం అయిపోతారు, సరైన సౌకర్యాలు ఉండవు, సరైన పరిస్థితులు ఉండవు. వీటన్నిటినీ దిగమింగుకుంటూ నేను ఎలా ఉన్నా పర్లేదు కానీ ప్రభువా, నా బిడ్డల్లో నేను ఎక్కడ అరమరక లేనట్టి పరిశుద్ధత నేను చూడాలనుకుంటాను దాసులు. అందుకనే ఖచ్చితంగా సడన్గా వెళ్ళాలి దాసులింటికి. అయ్యా ఏం తిన్నారు, ఎక్కడో ఉన్న సేవకుడికి 10,000, 20,000, 25,000, 30,000 పంపించేస్తాం. నీ కోసం కష్టపడి నీ కోసం కన్నీరు గార్చి రాత్రి ఒంటి గంట అయినా బురదైనా చీకటైనా అంధకారమైనా ఎంత దూరమైనా, అయ్యో నా బిడ్డ, నా సంఘం, నా కుమార్తె, నా కుమారుడు, నాకు అప్పగించిన నా బిడ్డలు, నా కుటుంబం అని ఆ టైంలో ఏ రోగంతో ఉన్నా, ఏ కష్టంతో ఉన్నా అయినా, ఎలాంటి పరిస్థితులు ఉన్నా నీ దగ్గర రావడానికి తహతహలు ఆడిపోతుంటాడు నీ సంఘ కాపరి. అందుకనే ఖచ్చితంగా సంఘ కాపరి కుటుంబం కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. ఆ స్థానం ఎప్పుడు కూడా దేవుడి తర్వాత మొదటి స్థానం దేవుడిది, రెండో స్థానం కాపరికి ఇవ్వాలి, మూడో స్థానాన్ని కుటుంబానికి ఇవ్వాలి. దేవునికి స్తోత్రం. నాలుగో స్థానాన్ని సంఘానికి ఇవ్వాలి.
ఐదో స్థానాన్ని సమాజానికి నీ సమాజానికి ఇచ్చుకొని కూర్చుంటే కుదరదు. నీ చుట్టూ ఉన్న బంధువులు ఉంటారు, నీ రక్త సంబంధికులు ఉంటారు. ఆరో స్థానాన్ని నీ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకి, నీ ఉన్న గ్రామంలో నుండి నీ సంఘం చుట్టూ, మందిరం చుట్టూ, ఇంటి చుట్టూ ఉన్న ప్రజలకు ఇవ్వాలి. ఏడో స్థానం భారతదేశంలోని ప్రజలకు, అనేక మంది సేవకులకు, అనేక సంఘాల కొరకు మనము దేవునిలో ప్రార్థన చేస్తూ ఉండాలి. 7 విషయాలు మనం మర్చిపోతూ ఉంటాం. ప్రార్థన చేయడానికి ఇష్టపడం, మొదటి స్థానాన్ని దేవుడికి ఇవ్వడానికి ఇష్టపడం, సేవకుడికి ఇవ్వడానికి ఇష్టపడం, సంఘానికి ఇవ్వడానికి ఇష్టపడం, భర్తకి ఇవ్వడానికి ఇష్టపడం, భార్యకి ఇవ్వడానికి ఇష్టపడం, యజమాని నిర్లక్ష్యం పెడుతుంటారు పిల్లలు. అమ్మేమో అక్కడ ప్రార్థన చేస్తుంది, కూతురేమో దుప్పటి కప్పుకొని లోపల నుంచి సెల చూస్తుంది. అమ్మ అక్కడ ప్రార్థన చేస్తుంది, అయ్యో నా కూతురు భవిష్యత్తు ఏంటి, నా కొడుకు భవిష్యత్తు ఏంటి, నా పిల్లల భవిష్యత్తు ఏంటి, నా భర్త ఉదయకాల సమయంలో లెగిచి ఆయన పొద్దున్న వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రం వస్తాడు, వస్తూ వస్తూ పిల్లలు ఉన్నారని చెప్పి ఎంతో వేదనతో ఆ చేతికి కష్టార్జితం వస్తుందో రాదో తెలియదు, వెళ్ళే పనిలో జయం ఉంటుందో ఉండదో తెలియదు అని ఏదో ఒకటి తీసుకొని వెళ్ళాలని భర్త, ఆ తండ్రి తల్లి ఆశపడితే వీళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఆ బాధలో కూడా తిండి లేకపోయినా అల్లు అక్కడ ప్రార్థన చేస్తే రెండు కాళ్ళు ఇలా మోకాలు పైకెత్తి తల ఇలా ఎత్తి పెట్టుకొని ఒక ఇయర్ ఫోన్స్ లో మనకి వినబడకూడదు కదా. ఏ దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నామో మనకే వదిలేస్తున్నాం. పిల్లలు ఎలాంటి స్థితిలో తయారవుతున్నారో చూడాలి. మరి ఏం నేర్పిస్తున్నామంటే, నాన్న ఏదైనా చూస్తే మా నాన్న చూస్తాడు కదా, నాన్న ఏం చూస్తాడు? ఆశీ చిత్రాలు చూస్తాడా? అమ్మ ఆశీ చిత్రాలు చూస్తుందా? అవసరమైన వాటినే చూస్తారు వాళ్ళు. అంతేగాని ఉదయం సాయంత్రం దాకా నీ ఫోన్లు ఉంటున్న తల్లిదండ్రులు కూర్చొని ఉంటే నువ్వు ఎంత ఎదగవు, ఈరోజు నీ చేతిలో ఎంత సెల సేటంత సెల రాదు. అర్థమైందండి? ఆ ఇయర్ ఫోన్స్ రావు, ఎంత దుప్పటి కప్పుకొని ఎలాగైతే చూడవు. వారు అదే పని మీద ఉంటారు. దేవునికి స్తోత్రం. మారాలి, మార్పు రావాలి. అమ్మను నాన్నను తక్కువ చేసి కించపరిచి ఇతరుల మధ్యని, బంధువుల మధ్యని ఏలనగా, అది భర్త అయినా భార్య అయినా వాళ్ళ మధ్య మనం చాలా చులకనగా భార్య చూసి, చాలా అవలేనగా భర్తను చూసి, దేవుడు మనకు నేర్పించింది సంస్కారం ఇదా? దేవుడు నేర్పిస్తున్నట్టు సంస్కారం ఇదా? మనం నేర్చుకుంటున్నది ఇదా? ఎంతో జన సమూహంలో ఉన్న నీ భర్తకిచ్చే గౌరవం నీ భర్తకి ఇవ్వాలి, భార్యకిచ్చే ఆ గౌరవం ప్రేమ భార్యకి ఇవ్వాలి. ఒకవేళ ఏమైనా పొరపాట్లు జరిగితే వ్యక్తిగతంగా ఇంటికి వచ్చాక చక్కగా ఒకరు కూర్చొని మాట్లాడుకొని దాన్ని సరిచేసుకుంటూ వాళ్ళు ఒకరు ప్రేమ కలిగి ఉండాలి. అది ఆ కుటుంబము ఆత్మీయంగా ఆధ్యాత్మికంగా ప్రభు యొక్క ఆశీర్వాదాలతో కూడిన ఫలభరితమైన ఫలింపు ఆ కుటుంబం అనుభవిస్తాం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. హిజ్కియా తన జీవితంలో ఎక్కడ కూడా అశ్రద్ధ చేయలేదు. మీరు చూస్తున్నారు కదా, పితరులు ఏ పొరపాట్లు చేస్తారో ఆ పొరపాట్లన్నింటినీ సరి చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు మనం అదే తప్పు చేస్తున్నాం. మనం చేస్తున్న తప్పనే. మన పితరులు లేకపోవచ్చు క్రీస్తులో, మన పితరులు క్రీస్తులో లేకపోవచ్చు. మన బంధువులు ఎవరో ఒకడు ఉంటాడు ఖచ్చితంగా రక్షణ పొందిన ఉంటాడా ఉండరా? వాడు అమ్మమ్మ ఇంటి వాడా, నాన్నమ్మ ఇంటి వాడా, లేదా అత్తోరింటి వారా, మేనత్తోరింటి వారా, ఎవరో మన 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 చిన్నాన్నో పెదనాన్నో ఎవరో ఒక ఆయన ఉంటాడు. వాళ్ళ ద్వారా వచ్చిన రక్షణే యేసుక్రీస్తు ప్రభు రక్షణ నీ నెత్తి మీద. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియులరా, వచ్చిన దాన్ని ఖచ్చితంగా మనం ఎంత జాగ్రత్తగా దేవుని సన్నిధి ఆదివారం వస్తే ఓ పొద్దున్నే లెగిసి సాకిరే పెట్టుకోవడం కాదు, ఏం టిఫిన్ చేయాలో కాదు, పొద్దున్న లేచి ఏ కూర తెచ్చుకోవాలో కాదు మనం చేయవలసింది. ఇవన్నీ ఎప్పుడు చేసుకోవాలి తెలుసా? శనివారం రాత్రి చేసుకోవాలి. క్రీస్తు పూర్వం ఆదికాండం మొదలుకొని మలాఖీ గ్రంథం వరకు ఏ రోజు సిద్ధపడేవారు తెలుసా? శుక్రవారం సిద్ధపడేవారు. శనివారం సబాతు దినంగా. ఇప్పుడు క్రీస్తు మరణించి లేచిన దినముగా, పునరుద్ధాన దినముగా ఆదివారం వచ్చింది కనుక ఆ రోజు వారు అలా సిద్ధపడేవారు. శనివారానికి శుక్రవారమే. ఈరోజు నీ శనివారమే సమస్తము సమకూర్చుకొని సిద్ధపడాలి. ఇక్కడికి వచ్చి కానుక అంత ఇక్కడికి వచ్చి కానుక అడుగుతావా? ఇంటి దగ్గర నువ్వు సిద్ధపరచుకోవాలండి. తెలియాలండి మనం కానుకేస్తే ప్రభు ఏమంటున్నాడు? నువ్వు కుడి చేస్తే ఎడం చేయికి. ఈ విషయం చాలా చక్కగా అర్థమైన అందరికీ చెప్తాం, కానీ అది పాటించం. మీకు అర్థమైంది? అది నేనే కాదు, మన సంఘమే కాదు, ప్రతి సంఘంలో ఈ మాట స్పష్టంగా చెప్తారు. కానీ అక్కడికి వచ్చిన తర్వాత అమ్మ నీ కానుకుందా అని మనమే పట్టుకెళ్ళాం. ఇంటి దగ్గరేమో అలా చెప్తాం, సంఘంలో ఇలా చెప్తాం, కానీ వచ్చేటప్పటికి మనమే తీసుకెళ్ళాం. సిద్ధపాటు అనేది ఖచ్చితంగా శనివారము ఇవన్నీ పనులు ముగించేసుకోవాలి. ఆదివారం లెక్కనే ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి తడిగుడ్డతో, చక్కగా పరిశుద్ధత గుర్తు. అన్నీ తెచ్చిపెట్టి ఫ్రిడ్జ్లో ఎక్కడో పెట్టేసుకొని చక్కగా ఇల్లు శుభ్రం చేయి, ఒంటి స్నానం చేసి చక్కటి వస్త్రాలు ధరించుకొని పరుగు పరుగున ఏలీ కుమారులు పరిగెత్తుకొని దేవుని సన్నిధికి వచ్చినట్టుగా దేవుని మందిరంలోకి రావాలి. నువ్వేరో పని పెట్టుకోకూడదు. టిఫిన్ చేయలేదు, ఇది తేవాలి, ఏమయ్యా ఇంకా టైం అవ్వలేదా, ఈ బట్టలు ఉతకాలి, ఈ సాకిరో పెట్టుకోకూడదు. దేవుని సన్నిధిలో దేవుని సమయాన్ని కూడా ఆదివారం దొంగిలిస్తున్నావు. మీకు ఒకటి చెప్తున్నాను, 12 దాటితే దేవుడిది.
రాత్రి 12 గంటల వరకు ఆ దినమంతా దేవుడిదే. నువ్వు అందులో ఏ పని చేసినా ఆ సమయంలో మందిరానికి వెళ్ళకముందు నువ్వు దేవుని సమయాన్ని నువ్వు దొంగిలిస్తున్నావు అని అర్థం. ఇందులో సందేహం లేదు. ఆయనది 6 దినాలు కష్టపడి ఏడో దినాన్న ఏం చేయాలట? నాగా చూడండి, 6 దినాలు కష్టపడి ఏడో దినాన్న
విశ్రాంతి విశ్రాంతి దినములు.
ఎక్కడికి వెళ్ళాలి? అప్పుడు దుప్పటి కప్పుకొని సెల్ ఫోన్ చూసుకుంటూ, లేదా టీవీ రిమోట్ నొక్కుంటూ. ఇప్పుడు కొత్త ఫ్యాన్లు వచ్చేసాయి, ఇక్కడ రిమోట్ నొక్కితే అక్కడ ఫ్యాన్ తిరుగుతుంది. ఇప్పుడు అది కూడా ఇచ్చేస్తాం రేపు త్వరలో ఎప్పుడో చాలామందికి వచ్చేసాయి, అవి కూడా పెట్టేసుకుంటారు. టీవీకి ఎదురుగా రిమోట్ నొక్కుంటారు, ఎందుకంటే కష్టం ఉండకూడదు. ఇప్పుడు రోబోట్లు వచ్చేసాయి, వండి తెచ్చి అన్నీ ఇబ్బంది అయిపోద్ది. అమ్మకి నాన్నకి నేను వెళ్ళి మంచిలు తెచ్చుకోవాలి, నాకు ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి రిమోట్ ఇలా నొక్కల్లా రోబోట్ తెచ్చి మంచిలు ఇచ్చేస్తుంది, ఇబ్బంది ఏం పడదు, మీకు డ్రింక్ కూడా వచ్చేస్తుంది. దేవుని స్తోత్రం. ఎలా బలహీనం కాకపోతే బలవంతులు ఎక్కడవుతాం? సోమరులు కాకపోతే శక్తివంతులు ఎక్కడవుతాం? శక్తిహీనులు కాకపోతే బలాభివృద్ధి కలిగిన వారుగా ఎక్కడవుతాం? ప్రతి చిన్న విషయంలోని నీరసం, నీరసం, నీరసం. నువ్వు పని చేయకపోతే నీరసం వస్తుంది రాదా? పని చేయకపోతే 82 ఏళ్ళు వచ్చాయి మా పిలుపై గారు, ఎన్టీ రామారావు గారు, నందమూరి తారక రామారావు గారికి అప్పటికే 80 ఏళ్ళు అంతా దాటిపోతే ఒక తాట నిసినట్ట పార పట్టుకుని అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వేసేవాడు ప్రతిరోజు ఉదయాన్నే. ఇప్పటికి మనం 16 ఏళ్ళకే, 18 ఏళ్ళకే, 20 ఏళ్ళకే, 25 ఏళ్ళకే అమ్మో అది నొప్పు, అమ్మో ఇది నొప్పు. కారణం ఏంటంటే పని చెయ్యకపోవటం వల్ల. నువ్వు ఇప్పుడు కష్టపడితే రేపు ఒక 60 ఏళ్ళు వచ్చేటప్పుడు సుఖపడతావు. 50 ఏళ్ళకే నువ్వు 50 ఏళ్ళకి నాకు శక్తి అయిపోయింది అనక, 50 ఏళ్ళకే నాకు బలం అయిపోయింది అనక, ఇంకా బలం ఉంది, ఇంకా శక్తి ఉంది, దేవుడిచ్చా నీ కృప. పరిగెత్తు రోషంతో, పౌరుషంతో ప్రభు కొరకు. దేవుని పని అశ్రద్ధ చేయక. నీవు దేవుని పని అశ్రద్ధ చేస్తే నువ్వే పనిలో కూడా నీవు పరిపూర్ణంగా పాలుభాగస్తురాలు కాలేవు, కాలేవు, కాలేవు. అది ఉద్యోగం అయినా కావచ్చు, వ్యాపారం అయినా కావచ్చు, చేతి పని అయినా కావచ్చు, ఏ పనైనా సరే.